Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో గోంగూర పులుసు కూర చూపిస్తానండి. పచ్చిపప్పుతోటి గిన్నె చూపిస్తున్నాను చూడండి. ఆ గిన్నె నిండా గోంగూర తీసుకున్నాను, కడిగేసి కుక్కర్ బౌల్లో వేసాను. తరిగినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసానండి. ఉల్లిపాయ చిన్నది, అట్లాగే పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు నాలుగు కట్ చేసి వేసేసానండి. రెండు టమాటాలు చూపిస్తున్నాను చూడండి, అవి కడిగేసి పెట్టేశాను, కట్ చేశాను. అవి కూడా అందులో వేసేయాలండి. కొంచెం చింతపండు వేస్తున్నాను చూడండి, సరిపడా, ఎక్కువ పట్టదండి. పచ్చిపప్పు గంటసేపు నానబెట్టానండి, నానబెట్టి కడిగేసేసాను, అవి అందులో వేసేయాలి. ఒక ఐదారు స్పూన్లు పచ్చిపప్పు నానబెట్టానండి. ఇప్పుడు తగినంత వాటర్ పోస్తున్నానండి గ్రేవీకి సరిపడా. ఇప్పుడు సాంబార్ వేస్తున్నానండి. మీరు పసుపు కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. మూడు విజిల్స్ అలా రానిస్తే సరిపోతుందండి. చూడండి, ప్రెషర్ పోయాక తీసి చూపిస్తున్నాను, ఉడికింది కదా బాగా. దానిలో నీళ్లు కూడా వంచేసానండి, ఎందుకంటే ఎనిపేటప్పుడు త్వరగా మెదగదని. తర్వాత వాటర్ యాడ్ చేద్దాము. ఇప్పుడు ఉప్పు కారం సరిపడా వేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, వాటర్ చూపిస్తున్నాను వంచేసినవి, అవి కూడా ఎనిపే ఎనిపేసిన తర్వాత అందులో వేసేసాను. ఇప్పుడు చూడండి, పోపుకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టేశాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. కళాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేస్తున్నాను చూడండి. పచ్చిపప్పు అర స్పూను, అలాగే మినపప్పు అర స్పూను, మినపగుండ్లు కొంచెం వేసాను. ఎండుమిర్చి వేసానండి కట్ చేసి ఒకటి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. గోంగూర పులుపు ఉంటుంది కదండి, అందుకని టమాటా తక్కువే పడుతుంది, అలాగే చింతపండు కూడా తక్కువే పడుతుందండి. వారానికి ఒక ఒకటి రెండు సార్లైనా ఆకుకూరలు తీసుకుంటే చాలా మంచిదండి, కంటికి కావచ్చు, హెల్త్కి కావచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు తరిగినటువంటివి వేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడాను. ఆవాలు అర స్పూన్ వేసానండి. అలాగే జీలకర్ర కూడా వేసాను అర స్పూను. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి.
ఫ్రై అయ్యాయి కదండి, ఇంకా పప్పు వచ్చేసి రెడీ అయినట్లే. అది పులుసు పులుసులో వేసేసానండి. టూ టు త్రీ మినిట్స్ అలా మగ్గాలి. చివరిలో కొత్తిమీర కూడా కలిపానండి. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.